ఇక టీడీపీ మాజీ మంత్రి అయినటువంటి Devineni Uma సార్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన పని ఆయన చేసుకుంటా పోతాడు. ఎటువంటి జోడాలల్లో గొల్లెం సఫలాల్లో ఇరకడన్న టాక్ ఆయన మీద ఉన్నది కదా. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఆయన మీద ఒక గాసిపు గట్టిగానే గిర్ర గిర్ర తిరుగుతున్నది. ముఖ్యంగా వైసీపీ పార్టీలకు టీడీపీని ఈడిచి దునుకుతున్నాడన్న మాట ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరు డైలమాల పడే పరిస్థితి ఏర్పడ్డదాగో. ఉమా సారు టీడీపీకి గంత పానంగా ఉంటాడు కదా, గంత నమ్మిన బంటులు ఎక్కువ మనిషి ఉన్నట్టుండి వైసీపీలకు ఎందుకు దునుకుతున్నాడు? వార్త తెచ్చిన చూద్దాం పాండ్రి. ఇక మాజీ మంత్రి ఉన్నాడు కదా పెద్ద మనిషి దేవినేని ఉమా మహేశ్వరరావు సారు, ఆ సారు టీడీపీలకెంచి అవతల పక్క పార్టీ ఉన్నది కదా వైఎస్ఆర్సీపీ పార్టీ, అందులో దునకబోతున్నాడు అన్న వార్తలు సోషల్ మీడియాలో చర్చలు రచ్చలు గట్టిగానే నడుస్తున్నాయి. ఆగో ఎందుకయ్యా ఉన్నట్టుండి గంతగనము దేవినేని సార్కు కోపం ఎందుకు వచ్చింది టీడీపీ మీద అనంటే 2024 ఎన్నికల సీటు రాకపోవడంతో పాటు పార్టీలో తగిన ప్రాధాన్యం ఆయనకి ఇత్తలేరట. దీంతో చాలా అసంతృప్తిగా ఉన్నట్టు పక్కపంటోళ్లతోనే బాధపడుకుంటున్నాడట దేవినేని సారు. అందుకే టీడీపీలకెంచి అవతల దునికి వైఎస్ఆర్సీపీలో చేరబోతున్నట్టుగా వార్తలు అయితే ఈయన పడుతున్నాయి. ఇక దేవినేని సారు పార్టీ మారతారనే ప్రచారంతో ఏపీ రాజకీయాలలో రసవత్తరమైన ఆసక్తికరమైన చర్చలు గట్టిగానే నడుతున్నది. ఇక పార్టీ మారుతున్నాడు మారుతున్నాడన్న ముచ్చట్లల్లా దేవినేని సారు కూడా రియాక్ట్ అవ్వకుండా వచ్చిండు. సోషల్ మీడియా వేదికగా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం పడ్డదయ్యా. పబ్లిక్ 11 సీట్లకు బుద్ధి చెప్పిన ఈ వైసీపీ జగన్ బ్యాచ్ ఫేకు ప్రచారాలను మానతలేదు. నీ పార్టీ ఉనికి కాపాడుకునుడు కోసం గింతలా దిగజారుతావానయ్యా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు ఏడాది సుపరిపాలన తీరుతోని జగన్ వెన్నుల వణుకు సురువైంది. ఇటువంటి తప్పుడు మాటలు మానకపోతే 2029లో కూడా వైసీపీ సింగిల్ సీటు గెలుచుకునుడు కూడా కష్టమే. తస్మాత్ జాగ్రత్త, ఇక నుంచైనా మందిని మత్మరిచ్చే మాటలు బంద్ పెట్టుండ్రని చెప్పి దేవినేని సార్ కూడా గట్టిగానే ట్వీట్ చేసుకుంటూ వచ్చిండు. మరి ఒక పక్కనేమో దేవినేని సారు పార్టీ మారుతారనే టాకు గట్టిగానే ఈయన పడుతున్నది, ఇంకో పక్కన ఈయన ట్వీట్ చేసిండంటే ఈయన నిజమెంత అబద్ధమెంత అనేది మాత్రం ఇప్పటికైతే పబ్లిక్ ఏం తెలవక డైలామాలను అయితే గట్లనే ఉండబట్టిండ్రు. అయినా ఏందో ఏమోనోళ్ళ మనకు మాత్రం ఏం తెలుసు, ఈ రాజకీయంలో ఎప్పుడు ఏ చినానా ఏ టైంలో ఏమవుతుందో ఎవ్వరు చెప్పలేరు. ఎప్పుడు కూడా శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు ఈ రాజకీయంలో అనేది జగమెరిగిన సత్యం. మరి ఇప్పుడైతే కరాఖండిగా నేను ఓనని చెప్తున్నాడు, మరి రాబోయే రోజులల్లో మళ్ళీ ఏమన్నా ఆలోచన గిన్నె ఏమన్నా చేస్తాడా అనే కామెంట్లు కూడా గట్టిగానే వినబడుతున్నాయి.